Hi guys, welcome to our channel Revathipilla. House intro చెప్తాను. సో ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం కదా, మూడో శుక్రవారం చేసుకుందాము అని ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. ఆల్రెడీ సగం షాపింగ్ చేసేసినాము, వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పుడు పేరెంట్ వాళ్ళకి శారీస్ పెడదాం అనుకుంటున్నాను. ఆ శారీస్ తీసుకోవడానికి ఇప్పుడు షాపింగ్కి వెళ్తాను. ప్రజెంట్ అయితే గగన్కి కర్డ్ రైస్ తినిపిస్తున్నాను, మా హస్బెండ్ పక్క నుంచి మాకు తినిపిస్తున్నాడు. ఇంటికి వచ్చేసాను గైస్, విజయనగరంలోనే ఉన్నాను.
ఎప్పుడు వచ్చినావు?
నిన్ననే కదా వచ్చిండేది, నిన్న డేట్ 5.
డేట్?
నిన్న నైట్
ఏమి ఇన్ని రోజులు ఉండిపోయావు?
వాడికి పెడుతున్నా కొద్దిగా కొద్ది బెండకాయ బెండకాయ దొండకాయ దొండకాయ
ఉండిపోయాము. గగన్ కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్లనే ఉండిపోయాము. ఇంకా మా హస్బెండ్ వచ్చారు కదా అని చెప్పేసి మా హస్బెండ్తో కలిసి వచ్చాము అంతే. ఇక్కడికి ఇది ఆఫ్ చేసేసి షాపింగ్లో కలుద్దాం.
షాపింగ్కి వెళ్దామని రెడీ అయ్యాను. రెడీ అయ్యి ఇట్లా రెడీ అవుదాం అనుకున్నాను. గగన్ లేచాడు. ఇంకా వాడికి వెంటనే ఫుడ్ పెట్టేసి వెళ్దాము అని చెప్పేసి వాడికి పెరుగన్నం పెట్టేశాను. పెట్టేసి ఇంకా వెంటనే సౌత్ ఇండియాకి వచ్చామన్నమాట. ఇక్కడ శారీస్ తీసుకుంటున్నాము. అది నా చేతిలో ఉంది కదా గోల్డ్ కలర్ శారీ, అది తీసుకుందాం అనుకున్నాను కానీ అది నా స్కిన్ టోన్లో కలిసిపోద్ది అని చెప్పి తీసుకోలేదన్నమాట.
కలర్లో టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, కొలుస్తుంది కలర్ బాగుంది.
ఇంకొకటి తీసుకున్నాను అమ్మవారికి, అది వీడియోలో చూపించానో లేదో తెలీదు.
ఈ మోడల్ తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోవాలి అంతే.
చాలా రష్ ఉంది. వరలక్ష్మి స్పెషల్ అని ఏమో మరి తెలీదు కానీ అసలు వరలక్ష్మి వ్రతం అంటే మోస్ట్లీ
అమ్మవారికి
పక్కన పెట్టుకో, ఇంకా చూడు.
శారీసే కదా ఎక్కువ మంది తీసుకునేది, లేడీస్ అందరూ.
అక్క ఇది పక్కన పెట్టు,
చాలా రష్ ఉందన్నమాట.
పర్లేదు వాళ్ళు అక్కడ పెట్టుకుని వచ్చి చెప్పు.
ఇంకా ఏదైనా మోడల్ నచ్చితే అది తీసుకో.
తీసుకున్న అరౌండ్ 6-7 శారీస్ తీసుకున్నాను
ఎంత రేట్?
అక్క అది పక్కన పెట్టండి, ఆ లోపు అక్కడ శారీస్ చూసుకో.
తాంబూలం కింద పెడదాము అని చెప్పేసి. నాకైతే శారీ సెలక్షన్ అంతగా రాదు. మా అక్క లేదా మా హస్బెండ్, నాకు వీళ్ళిద్దరే మోస్ట్లీ శారీస్ బాగా తీస్తారనమాట.
వచ్చాయి 3 కాకులు.
ఎప్పుడనే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఏం కావాలి అని
నువ్వు రావడం లేదమ్మా, కిందకి
పర్లేదు.
నాకన్నా మా ఆయనకే ఎక్కువగా
కొంచెం
సిల్క్లో చూపి
తెలుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని చీరలు తీశారు కానీ ఇది ఒక చీర కూడా ఒక చీర కూడా కట్టదు.
అందుకని ఎక్కడికి వెళ్ళినా మా ఆయన నా కోసం ఏదో ఒకటి తేకుండా అయితే మాత్రం రారు.
దెబ్బకి సేల్స్ మ్యాన్ కూడా వెళ్ళిపోయినారు. ఇదిగో వాళ్ళ అక్క చూడండి చూడండి చూసుకుంటూ పోతున్నారు.
బాగుంది, అక్కయ్య కూడా బాగుంటది.
ఎప్పుడైనా నచ్చిందా లేదా
నచ్చలేదు.
చెప్పండి.
ఎన్ని ఎన్ని ఒకసారి చూపించా నిన్న. 1, 2, 3, 4. ఇందులో ఎన్నేసి ఇంకెన్నేసి ఉన్నాయి శారీస్?
ఇందులో ఒకటి, ఇందులో 2, ఇందులో 3.
ఒక్కొక్క దీంట్లో 2, 3 ఉన్నాయి. అలా జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కున్నావా? రేట్ ఎంత ఉంది ఈరోజు?
గోల్డ్ రేట్ చూడండి ఎట్లా
కాస్ట్ చూసేద్దాం ఇంకెందుకు.
youtubevideo తీసినప్పుడు బడ్జెట్ కొంచెం చిన్న పెట్టుకోవాలి.
పెరిగిపోతుందో. కొనాలంటే అసలు భయమేసేస్తుంది. కొనే వరకు ఎందుకని ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉందా అని చెక్ చేయడానికి కూడా భయమేస్తుంది.
యూట్యూబ్ సక్సెస్ అయినప్పుడు బడ్జెట్ ఎక్కువ కొంచెం.
అంతగానం పెరిగిపోతుంది అనమాట గోల్డ్ రేటు.
ఏమంటున్నావు ఇప్పుడు చెప్పు.
డబ్బులు నేను
రేవతి ఏదో అంటున్నాడు మీ ఆయన.
ఏటి కాస్ట్ చూద్దాం.
సరే పదండి, ఎలాగో వచ్చాం కదా కొనుక్కొని వెళ్ళిపోదాం. ఎంత క్రౌడ్ ఉంది.
పైకెత్తాలి, ఫోన్ పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి.
వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఇదన్నమాట.
దారా వాడిపోయిన మా చెల్లి మొఖాన్ని చూడు.
4000.
ఎవరైనా భర్త బిల్లు కడితే భార్య ఆనందిస్తుంది, ఇక్కడ భార్య బిల్లు కడితే భర్త ఆనందిస్తున్నారు. బై the way ఇప్పుడు సారీస్ తీసుకుంటున్నాను.
చూడండి మా ఆయన ఎట్లా మురిసిపోతున్నాడో నేను బిల్లు కట్టానని చెప్పి. అప్పుడు నేను ఊరుకుంటానా, నా చేత బిల్లు కట్టించాడని చెప్పేసి నేను మా ఆయన చేత కాసు కొనిపించాను. <laughs> దెబ్బకి దెబ్బ.
రేవతి హ్యాపీయా? బిల్లు నీతో కట్టించడం బాధపడుతుంది.
ఇంటికి వెళ్ళాక తీసుకుంటా అంతే కదా, పక్కనే జ్యువెలరీ కూడా ఉంది.
బై the way ఇప్పుడు జ్యువెలరీ షాప్ కూడా వెళ్తున్నాం గాయస్. ఇప్పుడు జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాం, లోకేష్కి జోబీకి చిల్లు పెడుతున్నాం. Chill bro, chill bro. బట్టలు గుద్దుతున్నారు మనమే. చెక్ చేసినావా?
చూపిస్తారు.
ఎవరికి ఉండవన్నీ.
ఏం లోకేష్ చూసుకునే బిజినెస్ కాస్ట్
Deep discussions,
ఇక్కడ వరకు వచ్చి
నువ్వు బిల్లు పే చేసినాను, ఒక 10 నిమిషాలన్నా ఆనందం ఇచ్చేది.
deep discussions between wife and husband.
10 నిమిషాలు బిల్లు కట్టిందని చెప్పి ఒక 10 నిమిషాలు కూడా ఆనందం లేకుండా చేసేది.
Deep discussion between wife and husband అండి, ఇలాగే ఉంటాయండి అప్పటికప్పుడు. నారాయణ గారే ఉంటారు ఎదురు.
ఇది ఎక్కడ
సో బట్టలు తీసుకొని ఇంక వెంటనే దాని పక్కనే దానికి అటాచ్ అయ్యే ఉంటుంది జ్యువెలరీ షాప్ కూడా, గోల్డ్ జ్యువెలరీ షాప్.
ఇలా బంగారం షాప్ లోకి వెళ్ళిపోవడమే, ఇలా బట్టలు కొనుక్కొని ఇలా.
అక్కడికి వెళ్ళామన్నమాట కాసు తీసుకోవడానికి. ఇదంతా శారీసు, బ్లౌజ్ పీసెస్, ఇంకా కాసు అంతా మార్నింగ్ పెట్టుకున్నాము.
వీడియో లైటింగ్ ఎందుకు బ్లింక్ అవుతుంది?
ఈవినింగ్ నుంచి బజార్కి వద్దాము అని చెప్పేసి ఈవినింగ్ వచ్చామన్నమాట బజార్కి. ఇది విజయనగరం పెద్ద చెరువు. ఇది వచ్చేసరికి గంట స్తంభం దగ్గర అస్సలు ఇసుకేస్తే ఇసుక రాలేదు, అంతమంది జనాలు ఉన్నారు. అసలు నేను ఫస్ట్ టైం అనమాట ఇంతమంది జనాల్ని చూడడం. అంటే ప్రతి ఫెస్టివల్కి బజార్కి వస్తూ ఉంటాము, కానీ ఇంతమంది కూడా వస్తారా అని ఇదే ఫస్ట్ టైం నేను లైవ్లో చూడడం. చూడండి ఈ జూమ్ చేసిన అసలు చీమల్లా కనిపిస్తున్నారు. అసలు బైక్ వెళ్ళడానికి అసలు ప్లేసే లేదు, కానీ తప్పకుండా అట్లా వెళ్ళామన్నమాట. ఏం తీసుకున్నాము, ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిలేదు. ఇక్కడ స్వీట్స్ కోసమని ఆగామన్నమాట. అసలు ఏమన్నా ఉన్నాయో, అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయో. ఆ కిరీటం ఒకటి 300 చెప్పారు, 250కి ఇచ్చారు. మల్లెపువ్వు ఒక మూర 150, 120 చెప్తున్నారు. అంత ఎక్కువ చెప్తున్నారు చూడండి పండగ అని చెప్పేసి. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, స్వీట్స్, ఫ్లవర్స్ ఇంకా చాలా తీసుకున్నాను అమ్మవారికి కావాల్సిండేవి.
బనానా, ఆ లోపల కొబ్బరికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ చెప్పాను కదా, ఒక 5 రకాల స్వీట్స్ కొందాము అని చెప్పేసి ఇక్కడ ఆగాము.
కొబ్బరికాయలు, ఇక్కడ స్వీట్స్ దగ్గర ఉన్నాము. మా ఆయన లోపలికి వెళ్ళారు ఫ్రెండ్స్ స్వీట్స్కి.
వినాయక చతుర్థి కూడా ఈ మంత్ లాస్ట్ 27, 26 అది అప్పుడు కూడా మంచిగా చేసుకుంటాము. సో ఈ కేక్ నేను ప్రెగ్నెన్సీ టైంలో నాకు క్రేవింగ్ వచ్చింది, అది గుర్తుపెట్టుకొని మళ్ళీ మా ఆయన నాకు తెచ్చిస్తాడు చూడండి.
ఏం చేసినావు లోకేష్?
కానీ నేను తినలేదు.
ఏంటది?
అప్పుడు బాగుంది, ఇప్పుడు టేస్ట్ మాత్రం
కేక్ నువ్వు తింటావు కదా ఎప్పుడు,
నాకొద్దు,
అస్సలు బాగాలేదు.
నువ్వు కొడతాను తినకపోతే.
ఇంకా మార్కెట్ పనంతా పూర్తి చేసుకొని ఇంటికి
నో,
ఎప్పుడు అడిగారు తింటా పట్ట
వెళ్ళాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి బంతి పువ్వు దండలు
నాకొద్దు, నో.
నేను
డెకరేషన్ తీసుకున్నాను కదా మీషోలో క్లాత్ ఒకటి 3D అరిటాకులది క్లాత్, ఆ క్లాత్ పెట్టి డెకరేషన్ చేద్దాము అని చెప్పేసి చేసామన్నమాట.
ఏవి స్వీట్సా? ఏ స్వీట్స్?
ఫస్ట్ ఇక్కడ చేసినాం డెకరేషన్.
నేను తొందరగా పోదాము.
నాకు ఇది నచ్చదు స్వామి, నేను తిన్ను ఇప్పుడు.
బట్ మా నాన్న ఏమన్నారంటే ఇక్కడ చేయకూడదు, ఇటు సైడ్ దీపం అనేది పెట్టకూడదు అని చెప్పి చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ డెకరేషన్ అంతా తీసేసాము. నేనైతే డెకరేషన్కి ఆ పిన్స్ యూస్ చేశాను, బట్ ఇక్కడ చేయలేదు, మేము వేరే చోట చేసాము. అది నేను వరలక్ష్మి వ్రతం వీడియోలో చూపిస్తాను.
ఇది వచ్చేసరికి.
వచ్చేసరికి వరలక్ష్మి వ్రతానికి నేను చేసిన షాపింగ్ నెక్స్ట్ వీడియో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.